రోజాపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు రివర్స్ అవుతున్నారా? రోజా నోటిదోలే రోజాకు బూమరింగ్ అవుతుందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Sir hi sir.
Hello Krishna.
Sir, రోజాపై YSRCP ఎమ్మెల్యేలు రివర్స్ అవుతున్నారా? రోజా నోటిదోలే రోజాకి బూమరాంగ్ అవుతుందా అంటే ఏం చెప్తారు సార్?
రోజా యాక్చువల్గా కొంచెం ఫైర్ బ్రాండ్గా అందరూ గుర్తిస్తూ ఉంటారు రోజాని. ప్లస్ తనకు మాటకారి, ప్లస్ ఎగ్జాక్ట్గా తను చెప్పదలుచుకుంది ఏందో చాలా క్లియర్గా చెప్పేటువంటి నైపుణ్యం ఆవిడ ఆవిడలో ఉంది. బహుశా సినిమా హీరోయిన్ లేదా స్టడీ చేస్తారా, లేదంటే అప్పటికప్పుడు స్పాంటేనియస్గా వస్తాయో తెలియదు, కానీ మొత్తం మీద ఆమె ఆకట్టుకునేలాగా మాట్లాడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఆమె మాటలే ఆమెకి రివర్స్ అవుతున్నాయి. రివర్స్ అవి ఆమె మీద వ్యతిరేకంగా శత్రువులు పెరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది మనకి. నగిరిలో కూడా అదే జరిగింది, నగరి కాన్స్టిట్యున్సీలో కూడా అదే జరిగింది. ఇప్పుడు నగరి కాన్స్టిట్యున్సీలో ఆమె అంటే ద్వితీయ శ్రేణికి ఎక్కువ మందికి పడినటువంటి పరిస్థితి, ఆమెకు వ్యతిరేకంగా ఉంటూ ఉంటారు. అక్కడ ఉండేటువంటి మున్సిపల్ చైర్పర్సన్స్ వాళ్ళందరూ కూడా యాంటీగా ఉంటారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి చేతిలో చేయగలపడానికి కూడా మున్సిపల్ చైర్పర్సన్ చైర్పర్సన్ ఇష్టపడలా. రోజా చేలో చేయి కలిపే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఒకసారి, బట్ దానికి కూడా ఆవిడ ఇష్టపడాలి.
అవును.
అంటే ఎంత వ్యతిరేకత ఉంది నగరిలో ఆమె మీద అనేదానికి ఇదొక సంఘటన మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. అలాగే తాజాగా రోజా చేసినటువంటి కామెంట్లు తీసుకుంటే అంతకుముందు అనేకమైన వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ ఉన్నాయి. తాజాగా జరిగినటువంటి కామెంట్స్ మనం కనుక తీసుకుంటే అగ్నికి ఆజ్యం పోసినట్టు ఉన్నాయి. అగ్నికి ఆజ్యం పోసినట్టు ఎందుకు ఉన్నాయంటే, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో లేదా మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఎవరికి సీటు పోద్దో, ఎవరికి సీటు వస్తుందో, ఎవరికి టికెట్ ఇస్తాడో జగన్మోహన్ రెడ్డి, ఎవరికి ఎవరో తెలియనటువంటి పరిస్థితి నెలకొంది. ఒక ఆందోళన ఉంది. తాడేపల్లి నుంచి ఫోన్ వస్తేనే భయపడే పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్లో రోజా ఏం చేస్తూ ఉన్నారు, సిట్టింగ్లకి ఎవరైనా సరే టికెట్ రాకపోయినా కానీ మీరేం బాధపడొద్దు, ప్రత్యామ్నాయంగా మీకు న్యాయం చేస్తాడు జగన్ అన్న అని చెప్పి ఆమె ఒక సందేశం ఇస్తున్నారు. దీంతో ఇది విన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరైతే డౌట్గా ఉన్నారో ఎమ్మెల్యేలు వాళ్ళు ఈ రోజాకి ఏమని రోజా ప్రత్యామ్నాయ మార్గంగా న్యాయం చేస్తాడు జగన్ అన్న ఇవన్నీ చెప్తుంది, అసలు ఇంకా టికెట్ రాదు, ఆ సంగతి తెలుసో తెలియదు అని చెప్పి రివర్స్ అవుతున్నారు ఎమ్మెల్యేలు. ఎందుకంటే దాదాపు ఎనభై రెండు మంది ఎమ్మెల్యేలు మార్చాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నట్టు తెలుస్తుంది. కనీసం దాంట్లో ఒక యాభై రెండు నలభై రెండు మార్చేస్తాడని చెప్పి తెలుస్తుంది. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది.
దాంట్లో చాలామంది మంత్రులకు కూడా టికెట్లు వచ్చే అవకాశం లేదు. వాళ్ళు కొడాలి నాని, రోజా గారు, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, ఇలా చాలామంది ఉన్నారని కూడా.
వంశీ, వల్లభనేని వంశీ అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే తెలుగుదేశం అనుకోండి, ఆయన ఆయనకు కూడా టికెట్ వస్తుందా రాదా అనేటువంటి సందేహం ఇప్పుడు ఏర్పడింది. ప్యూర్గా సర్వేల మీదే ఆధారపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఇప్పుడు తాడేపల్లి వర్గాల నుంచి వినిపిస్తున్నట్టు సమాచారం.
పీకే మేరకే టికెట్లు ఇచ్చే అవకాశం ఉందంటూ కూడా.
ఇప్పుడు ఆల్రెడీ గుంటూరు, ప్రకాశం జిల్లా తొలి విడతలో మార్చేశారు. ఇప్పుడు గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఇవాళ అందరికి ఫోన్లు చేశారట తాడేపల్లికి రమ్మని చెప్పేసి. గోదావరి జిల్లాల్లో అలాగే కృష్ణా జిల్లాలో ఉండేటువంటి వాళ్ళని కొంతమందిని రమ్మని చెప్పి, ఎందుకు బుజ్జగించేటువంటి ప్రయత్నం, బుజ్జగింపు ద్వారా వాళ్ళని సిట్టింగ్లను తప్పించి కొత్త వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి దాంట్లో భాగంగా రమ్మని చెప్పి అని అంటున్నారని తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా చాలామందికి అది ఊహించినటువంటి విధంగా చాలామందికి టికెట్స్ ఇవ్వలేని పరిస్థితి. సో దాంతో రివర్స్ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. రివర్స్ అవుతున్నటువంటి వాళ్ళలో మనం ప్రత్యక్షంగా చెప్పుకోవాల్సిన క్యా సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరంటే ఎమ్మిగనూరు చెన్నకేశవరెడ్డి. ఎమ్మిగనూరు ఆల్రెడీ డైరెక్ట్గా చెప్పేశారు, జగన్ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను పోటీ చేస్తా అని ఆల్రెడీ సామాజిక సాధికారత యాత్ర సన్నాహ సమావేశాల్లో పాల్గొని ఆయన ఆ సమావేశాలు వేదికగా చేసుకుని ఆయన అనౌన్స్ చేసేసారు బహిరంగంగా.
ఏం సార్ అంటే సిట్టింగులకే ఒకవేళ కనుక సీట్లు ఇవ్వకపోతే వాళ్ళు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నారండి ఒక వార్త వచ్చిన నేపథ్యంలో. ప్రత్యామ్నాయ మార్గం అంటే వైఎస్ఆర్సీపీ తరపునే రెబల అభ్యర్థిగా పోటీ చేద్దాం అనుకుంటున్నారా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గం అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన. జనసేన క్యాండిడేట్లు లేరు.
ఓకే,
జనసేనకి చెప్పుకోదగ్గ క్యాండిడేట్లు అయితే ఎక్కడ పెద్దగా లేరు. సో జనసేన అవకాశం ఇస్తే జనసేనకి వెళ్తారు. జనసేన పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఇరవయో ఇరవై ఐదో ఇస్తుంది. సో ఆ ఇరవై ఇరవై ఐదుకి మంచి క్యాండిడేట్లు చూసుకోవాలి జనసేన. ఉండేటువంటి వాళ్ళేమో గెలిచేటువంటి పరిస్థితి పెద్దగా లేరు అనేది ఆ పార్టీ అంచనా వేస్తుంది, సర్వేలు కూడా చెప్తూ ఉన్నాయి. సో ఆ క్రమంలో ఇతర పార్టీల నుంచి వచ్చేటువంటి వాళ్ళని తీసుకొని పోటీ చేయించాలనేటువంటి ఒక ఆలోచన ఉండొచ్చు ఆ పార్టీకి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏమైనా తీసుకుంటే ఆలోచన ఏమైనా చేస్తున్నారా అనేది ఒకటి. రెండు, Telugu Desam party. Telugu Desam party already pack. Telugu Desam పార్టీలోకి వాళ్ళకి స్థానం లేదు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక తీసుకునేటువంటి ప్రయత్నం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే రెబల్స్ని తీసుకుంటే ఇది భూమిరంగులు పడే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ భూమిరంగులు పడేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఆ ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వస్తే తెలుగుదేశం పార్టీలో ఇన్ఛార్జిగా పనిచేసి ఇంతకాలం పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి వేధింపుల్ని, లేదంటే వాళ్ళు చేసినటువంటి దాడుల్ని, లేదంటే వాళ్ళు చేసినటువంటి అరాచకాలను ఎదుర్కొని నిలబడేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఇన్ఛార్జీలు వాళ్ళు ఎందుకు కాముకుంటారు? ఉండరు కదా. వాళ్ళు రెబల్స్ రెబల్ అయ్యేటువంటి అవకాశం. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి పరిస్థితి నెలకొందో, ఒకవేళ ప్రత్యామ్నాయ మార్గాలను చూసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వస్తే, తెలుగుదేశం పార్టీ కనుక చోటు కల్పిస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ తప్పు చేసిద్ది, తప్పు చేసినట్టు అవుతుంది.
ఓకే. ఆల్రెడీ చ అంటే chandrababu గారు క్లియర్గా చెప్పారు, చ అంటే వైఎస్ఆర్సీపీ నుంచి వాళ్ళు వద్దనుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అసలు మనం ఎందుకు తీసుకుంటాం, మనం ఎందుకు స్వాగతిస్తాం అంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే గతంలో చేశారు.
అంటే మాట చెప్పడం, chandrababu నాయుడు మాట చెప్పడం వేరు, చేతలు వేరు ఉంటుంది. ఇప్పుడు వచ్చే వాళ్ళని నేను ఎందుకు తీసుకుంటానని చెప్పేసి లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముప్పై మందిని తీసుకున్నారు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి అప్పటి వరకు పది సంవత్సరాల పాటు పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది అన్యాయం అయిపోయారు.
ఓకే, అలానే ఇప్పుడు కనుక మళ్ళీ తప్పు చేస్తే chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీకే నష్టం జరిగింది, నష్టం జరిగే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనికిరానటువంటి వాళ్ళని ఈ తెలుగుదేశం పార్టీలో తీసుకుంటే చెడ్డ పేరే కదా తెలుగుదేశం పార్టీ.
అదే క్లారిటీ ఇచ్చారు కదా chandrababu గారు.
క్లారిటీ ఇచ్చారు, ఆ మాట మీద నిలబడగలిగి ఉండాలి.
ఓకే.
ఒకటి నిలబడతారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు, నిలబడాలి. పూర్వపు ఆనవాళ్ళు తీసుకుంటే, పూర్వపు అనుభవాలు తీసుకుంటే నిలబడరేమో అనే సందేహం పడేవాళ్ళు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. సో కాబట్టి తెలుగుదేశం పార్టీ కనుక ఒకవేళ తీసుకుంటే అది తప్పు చేసినట్టు అవుతుంది. అంటే ఒకనొక మూమెంట్లో ఏమన్నారంటే నేను మేము కనుక ద్వారా తలుపులు తీస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోతుందని చెప్పి అన్నారు.
అవును.
ఇప్పుడు పరిస్థితి అదే ఉంది. తెలుగుదేశం పార్టీ అవకాశం ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పొలోమని ఒక డెబ్బై మంది ఎనభై మంది వచ్చేస్తారు, రావడానికి సిద్ధంగా ఉన్నారనేది ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కుంటున్నటువంటి వాళ్ళని బట్టి అర్థమవుతుంది. సో ఇంత వ్యతిరేకత ఉంటే ఆ వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మీద రివర్స్ అయ్యి మీటింగులు పెట్టుకుంటుంటే ఇలాంటి సందర్భంలో రోజా వచ్చేసి లేదు లేదు మీరు పార్టీ మారద్దు, ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవద్దు, జగనన్న న్యాయం చేస్తాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకోసారి అని చెప్పి ఆయన చెబుతున్నారు. దీంతో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కోపం ఇప్పుడు రోజా మీదకి మళ్ళింది. వీళ్ళందరికీ ఎవరికైతే టికెట్లు రారనుకున్నారో వాళ్ళందరికీ రోజా మీద మళ్ళింది. అమ్మ ముందు నీ సంగతి చూసుకో, నీకు టికెట్ రాదు, నీకు టికెట్ వచ్చేటువంటి అవకాశం లేదు అని చెప్పి అంటున్నారు. సో ఇవన్నీ
నీకే టికెట్ లేదు ఇంకా మాకేం భరోసా ఇస్తావు నువ్వు
అని చెప్పి అంటున్నారు. సో ఇప్పుడు రోజా ఎందుకు ఆ మాట అన్నారంటే నగరి నగరి టికెట్ మీకు కాక మీకు కాదంట కదా, వేరే వాళ్ళకి ఇస్తున్నారంట కదా, శిల్పా చక్రపాణి రెడ్డికి ఇస్తున్నారంట కదా అని చెప్పి ఒక రిపోర్టరు క్వశ్చన్ అడిగితే ఆమె నాకు పర్లేదు, నాకు ఎవరైనా పర్లేదు, నగిరిలో నాకు ఇవ్వకపోయినా పర్లేదు, జగనన్న కనుక గెలుస్తారనుకుంటే చక్రపాణి రెడ్డికి ఇచ్చినా ఇంకోళ్ళకి ఇచ్చినా నాకు అభ్యంతరం లేదు అని అని చెప్తూ ఖచ్చితంగా నాకే టికెట్ వస్తుందని చెప్పి మళ్ళీ ముక్తాయించింది ఆవిడ. రిపోర్ట్ రిపోర్టర్ దగ్గర మళ్ళీ ఫైనల్గా నాకే వస్తుంది టికెట్ అని చెప్తూ ఒకవేళ టికెట్ రాకపోతే కూడా ఎవరు బాధపడద్దు అని చెప్పి ఒక సందేశం ఇచ్చారు అందరికీ ఈమె జగన్మోహన్ రెడ్డి దూతగా ఈమె.
ఓకే.
సో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలకి ఏమాత్రం నచ్చల. దాంతో జగన్ ఇప్పుడు రోజా మీద రివర్స్ అవుతున్నారు, రోజా మీద రివర్స్ అవుతున్నట్టు పరిస్థితి. ఓవైపు బెంగళూరుకు పోయేసి రహస్య మీటింగ్ పెట్టుకొని వాళ్ళు టికెట్ రాకపోతే కనుక మేము మళ్ళీ పోటీ చేయాలి, రంగంలో దిగాలి, రెబల్స్ లాగానో లేదా ఇండిపెండెంట్ గానో లేదంటే ఇంకో రకంగానో పోటీకి దిగాలి, లేదంటే మా రాజకీయ ప్రయాణం ఫుల్ స్టాప్ పడుతుంది అని చెప్పి వాళ్ళు అంటుంటే రోజా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి మద్దతు పలుకుతూ రోజా చెప్పడం అనేది ఈ వాళ్ళందరికీ మండేలాగా చేస్తుంది. అందుకే అగ్నికి ఆజ్యం పోసినట్టు ఇప్పుడు వాళ్ళ జ్వాల వాళ్ళు రగిలిపోతున్నట్టు సందర్భంగా రోజా ఈ మాట్లాడేటప్పటికి మరింత కోపం ఇప్పుడు రోజా మీద పెరిగింది. సో అందుకే రోజా ఎప్పుడు కూడా చాలా సందర్భాల్లో కొంచెం ఆయన ఫెయిర్గా మాట్లాడుకు మాట్లాడుతున్నానని చెప్పి ఆమె భావిస్తూ ఉంటారు. సో అది బూమరాంగ్ అవుతుంది ఆవిడకి ఒక్కోసారి. ఇప్పుడు మాట్లాడిన మాటలు కూడా బూమరాంగ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఒకళ్ళిద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యే టికెట్ రాదంటే ఓకే, డెబ్బై ఎనిమిది మంది టికెట్ రాకపోతే ఈ డెబ్బై ఎనిమిది మంది రోజాని విమర్శిస్తారు కదా, విమర్శించే అవకాశం ఉంది కదా.
అవును.
సరే సరే అమ్మా నీ నువ్వు ముందు నీ సంగతి చూసుకో, మా సంగతి ఎందుకని చెప్పి అంటారు కదా.
అవును.
సో అలాంటి పరిస్థితి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెలకొంది. సో రోజా తన నోటి దురుసో లేకపోతే యాదృచ్ఛికంగా వచ్చినటువంటి మాటలో ఏమో తెలియదు కానీ మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే టార్గెట్ అయిపోయారు ఆవిడ ఇప్పుడు.
ఓకే.
సో కా రాబోయే రోజు రోజుల్లో మరి ఆమెని వదిలిపెడతారా ఈ ఈ టికెట్ రాని వాళ్ళ వాళ్ళందరూ, లేదంటే ఆ టికెట్ రాని వాళ్ళ జాబితాలో ఈమె కూడా వెళ్ళిపోతారా అనేది ఆసక్తికరం.
అసలు ముందు ఈవిడికి టికెట్ వస్తుందా లేదా అనేది కూడా.